చరిత్ర రాయగలిగాను కొంచెం నాకు తెలిసినంత వరకు. తాతయ్య గారు వెళ్ళిపోయేటప్పటికి నాకు ఒక 11 సంవత్సరాలు ఉంటాయి కాబట్టి కొంచెం జ్ఞానం వచ్చింది. అప్పటికి కొంచెం తెలుసు, అన్నీ చూశాను కాబట్టి అన్నీ నేను తెలుసుకున్నవి, పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకున్నవి కొన్ని విషయాలు నేను ఈ పుస్తకంలో, చిన్న పుస్తకంలో నేను పొందుపరిచి మీ అందరి ముందర ఉంచుతున్నాను. ఎందుకంటే ఈ చరిత్ర, తాతయ్య గారి చరిత్ర, ఈ కళాశాల ఎలా వచ్చింది, ఆయన ఎక్కడ జిల్లా వాడు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి చేశారు అనేది కొంతమందికి తెలియదు. ఆయన ఒక వేరే జిల్లా, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు జగ్గయ్యపేట దగ్గర తక్కళ్ళపాడు ఆయన స్వగ్రామం. అయితే ఇక్కడ ఖమ్మంలో ఆయనకి ఇద్దరు అక్కయ్యలు ఉన్నారు. ఒక అక్కయ్య గారి కూతుర్ని ఆయన వివాహం చేసుకున్నారు, రెండో అక్కయ్య కూతుర్ని వివాహం చేసుకున్నారు. పెద్ద అక్క గారి కుమారుడికి మా అమ్మగారిని ఇచ్చారు. ఆయన ఒక తాతయ్య, ఈయనకు ఒక తాతయ్య, ఇద్దరు తాతయ్య ఉన్నారు. అంటే అమ్మ తండ్రి ఈయన విద్యాలయం ఆయన నిర్మించింది. నాన్నగారి తండ్రి అక్కడ మధిరలో ఇచ్చారు, దుర్గుమాడు గ్రామం అని మధిర దగ్గర, అక్కడ ఒక దేవాలయం కట్టించారు ఆయన. ఆ తాతగారు కూడా చాలా గొప్పవారు. ఈ విద్యాలయానికి మా అమ్మగారిని ఒకసారి అందరికీ పరిచయం చేద్దామని తీసుకొని వచ్చాను ఇక్కడికి. చాలా ఏళ్ల తర్వాత అక్కడ విగ్రహం పెట్టింది కూడా మా బాబాయ్ గారు పెట్టించారు. అప్పుడు నేను వచ్చాను, విగ్రహం పెట్టినప్పుడు కూడా ఈ కాలేజీకి నేను వచ్చాను, వచ్చి విగ్రహం చూశాను. ఈ మధ్యలో పూర్వ విద్యార్థుల సంఘం మీటింగ్ పెట్టుకున్నారు. అప్పుడు నన్ను పిలిస్తే, ఊరికే తెలిసిన వాళ్ళు కాబట్టి నన్ను పిలిచారు. అప్పుడు వచ్చాను, అప్పుడు ఇక్కడ మీటింగ్లో పాల్గొన్నాను. అక్కడ ఆ విగ్రహానికి మా అమ్మగారు ఆ రోజు రాలేకపోయారు. అందుకని ఇప్పుడు అమ్మగారిని తీసుకొని వచ్చి, ఈవిడికి 88 సంవత్సరాలు, ఆవిడ సహస్ర చంద్ర దర్శనం చేసింది. అందుకని ఆమె కూడా ఒక చిన్న సన్మానం చేయాలని అనుకున్నాను అందరి ముందర ఇక్కడ కాలేజీలోనే. ఎందుకంటే తన తండ్రి అంత గొప్పవాడు, ఆయన పెంపుడు తండ్రి అయినా కూడా ఆ పెంపకంలో పెరిగింది మా అమ్మ. ఆమె కూడా చాలా గొప్ప ఇదైన మనిషి అనమాట. ఆవిడ కూడా చాలా చేసింది, ఎన్నో దానాలు చేసింది, గోదానం చేసింది, భూదానం చేసింది, అన్ని మా తాతయ్యకి ముందు పోయి చేసింది ఆవిడ కూడా.
అన్ని ఆవిడకి ఆరుగురు మేము పిల్లలు, ముగ్గురు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, అందరూ మంచి పొజిషన్లో ఉన్నారు. తాతయ్య గారి అన్ని ఈ తాతయ్య ఆ తాతయ్య అనుగ్రహంతో అందరం చాలా బాగా ఉన్నాం. కాకపోతే మీ తాతయ్య గారి చరిత్ర చెప్పాలి అంటే ఆ పుస్తకంలో నేను అన్నీ రాశాను, మీకు తెలిసే ఉంటాయి. తాతయ్య గారు రామ భక్తుడు, చాలా రాముడు మీద చాలా భక్తి కలిగిన వాడు. ఆయన ఎప్పటి నుంచో భద్రాచలం వస్తూ ఉండారు. ఒక అడుగు ఖమ్మంలో కాలించడానికి కారణం కూడా రామచంద్రుడే కాబట్టి ఆయన రాముల వారిని కొలుస్తూ ఉండేవారు ఎప్పుడు తాతయ్య. అందుకని మా తాతగారు రాముడి యొక్క భక్తుడు కాబట్టి గుర్తుండట్లేదు ఈ మధ్యలో. సరే, తాతయ్య గారి గురించి చెప్పాలంటే అసలు ఆయన ఈ కాలేజీ ఎందుకు వచ్చింది అని అంటే కొంతమంది ఆయన చరిత్ర 60 సంవత్సరాల చరిత్ర కూడా నేను మళ్ళీ పునరావృతం చేస్తూ మీకు మళ్ళీ చెప్తున్నాను. ఒకప్పుడు బూరుగుల రామకృష్ణారావు గారు మినిస్టర్గా ఉన్నారు, చీఫ్ మినిస్టర్ అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బొమ్మగంటి సత్యనారాయణరావు గారు ఇది ప్రెసిడెంట్గా, కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నారు ఆయన అప్పుడు జిల్లా ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఖమ్మంలో అసలు కాలేజీ లేదు అప్పట్లో. ఈ ఖమ్మం వాసులు, ఖమ్మం చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా వరంగల్లో ఉండేది, వరంగల్లో పోయి చదువుకునేవాళ్ళు అనమాట. అప్పుడు వీళ్ళందరూ కలిసి ఒక ప్రతిపాదన చేసుకొని ఇక్కడ ఖమ్మంలో కాలేజీ పెడితే ఎట్లుంటుంది అని వాళ్ళు అడిగితే అప్పుడు ఈ వీళ్ళందరూ కలిసి చూస్తే అప్పట్లో మనకి ఇంత వనరులు లేవు, డబ్బులు లేవు, ప్రభుత్వానికి ఇంత డబ్బు ఉండేది కాదు. అప్పుడు వాళ్ళు డబ్బులు చాలవు ఎలా అనుకుంటే కొంత మేము చందాలు వేసుకున్నా కడదాం అనుకుంటే అంత చందాలు కూడా వసూలు చేయలేమని అనుకుని వీళ్ళు అనుకుని ఏం చేశారు, సీతారామచంద్రమూర్తి నగలు అక్కడ భద్రాచలంలో రాముల వారికి రామదాసు గారు చేయించిన నగలు ఉంటే ఆ నగల్ని వేలం వేసి అమ్మి ఆ వచ్చిన డబ్బులతో ఇక్కడ కాలేజీ కట్టాలని ఒక ప్రతిపాదన చేశారు. మరి వాళ్ళు ఆ రోజున వాళ్ళకి ఆ బుద్ధి ఎందుకు పుట్టిందో, వాళ్ళు ఎందుకు చేద్దాం అనుకున్నారో మనకు తెలియదు. తర్వాత వీళ్ళందరూ ఏం చేశారు, పేపర్లో వేశారు, ప్రకటన చేశారు. మర్నాడు పొద్దున పేపర్ చూస్తే అరే రామచంద్రమూర్తి నగలమ్మడం ఏంటి, ఇదేంటి, ఎలా రాముడికి ఇట్లాంటి ఇదే ఆయన నగలు అమ్మటానికి వీళ్ళెవరు, రామదాస్ గారు చేయించినవి కదా అని తాతయ్య గారు అనుకుని ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎవరి దగ్గరకు వెళ్ళాలంటే బొమ్మకంటి సత్యనారాయణరావు గారు ఆయనకు బంధువు కాబట్టి ఆయన దగ్గరికి హుటాహుటిన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి బొమ్మకల్లు వెళ్ళిపోయి, ఏమిటి బావా ఇట్లా చేస్తున్నారు, రామచంద్రమూర్తి నగలు అమ్మడం ఏంటి, వేలం వేయటం ఏంటి అని అంటే ఇట్లా కాలేజీ లేదు, దానికోసం ఇది ఇట్లా చేసి మేము నిజమే బావా ఇదంతా అని వాళ్ళు బావ బావమరుదులు మాట్లాడుకున్నారు. ఖమ్మంలో వచ్చారనమాట. అట్లా వచ్చి ఈ కాలేజీకి ఆయన ఎంత కావాలో నేను ఇస్తాను డబ్బులు అంటే 1,00,000 రూపాయలు ఆ రోజున 56లో 1,00,000 రూపాయలు ఇచ్చారు. ఆ 1,00,000 రూపాయలతోని కాలేజీ ఇక్కడ భూమి కొనేసి ఈ కాలేజీ నిర్మాణం జరిగింది. అందుకని తాతయ్య గారి చరిత్ర మళ్ళీ నేను పునరావృతం చేస్తూ ఇందులో చిన్న చిన్న విషయాలన్నీ నేను రాశాను, కొంచెం క్లుప్తంగా రాశాను, ఎక్కువ పెద్ద అంత డీప్గా నేను పోలేదు, కొంచెం అందరికీ ఫండమెంటల్స్ కొంచెం తెలుస్తాయని రాశాను. ఈ పుస్తకం అందరికీ వచ్చింది, అందరూ చదువుకోవచ్చు.